నిడమర్రులో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతిని పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యాన అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు గాదే సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నిడమర్రు గ్రామంలో ఉన్న రైతు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. సోదరులారా, భారతదేశం మొత్తం మీద రైతు గురించి, రైతు ద్వారా జీవనం సాగించే చిన్న చితక అందరి గురించి ఆలోచించిన వాడు భారతదేశంలో ఏకైక నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకంటే అంతకుముందు చాలామంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. రాజశేఖర్ రెడ్డి గారు స్వతహాగా రైతు కాబట్టి రైతు కష్టాలు, రైతు బాధలు అన్నీ తెలిసినవాడు కాబట్టి రైతు జాతికి నేను ఏదైనా చేయాలని అనుకున్నాడు. అనుకునే ఉచిత కరెంటుని అనౌన్స్ చేశాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో ఎన్నికలకు ముందు. అంతకుముందు ఏనాడు మనకు ఉచిత కరెంటు లేదు. అప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? తీగల మీద బట్లారేసుకోండి, కరెంటు ఉండదని చెప్పాడు. మగాడు రాజశేఖర్ రెడ్డి మొదటి సంతకం ఉచిత కరెంటు మీద పెట్టిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు వీళ్ళ మొహాల్లో వెలుగు లేదు. అదేవిధంగా పేరాబిక్కి రెండు ఎకరాలు కాదు పది ఎకరాలు ఉన్న రైతు కూడా ఒక రెండు లక్షలు మూడు లక్షలు ఒక హాస్పిటల్ ఖర్చు ఖర్చును భరించలేని పరిస్థితులు. అలాంటప్పుడు ఎవరినైనా మనకి ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
నిడమర్రు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ మా పా గ్రామం తరపున, పార్టీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. అందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన గురించి కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనేది ఒక సామెత ఉంది. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు జన్మించినప్పుడే, చిన్నప్పుడే కూడా ఆయన స్నేహతత్వం కానీ దాతృత్వం కానీ మనందరికీ తెలిసిందే. ఆయన స్కూల్లో, పాఠశాలలో, వెంకటప్ప గారి పాఠశాలలో చదువుకునేటప్పుడే తన మిత్రుడికి పుస్తకాలు లేకపోతే తను పుస్తకాలు కూడా ఆ మిత్రుడికి ఇచ్చేసి స్నేహాన్ని గౌరవించాడు. తర్వాత ఇంటికి వెళ్ళి కూడా తల్లిదండ్రులు చెప్పి ఇట్లా నా మిత్రుడికి పుస్తకాల పాటు నేను ఇచ్చానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా తను ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత కూడా, అంటే కర్ణాటకలో ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత తను సొంత గ్రామంలోనే హాస్పిటల్ పెట్టి అందరికీ ఉచితంగా సేవ చేయటం కూడా, అంటే మందులు ఇవ్వటం కానీ ఏదైనా కానీ ఉచితంగా సేవ చేయటం, కొద్దిమంది దగ్గర మాత్రం రూపాయికే వైద్యం చేయటం కూడా జరిగింది. అందుకని.
ఈరోజు నిడమర్రు గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి అపర భగీరథుడు, ఆరోగ్యశ్రీ ప్రదాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా నిడమర్రు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ దొంతిరెడ్డి వేమారెడ్డి గారు హాజరై ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. వచ్చిన వారందరికీ కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది.
హలో హలో, భోజనం చేసుకున్న వాళ్ళు కొంచెం.